ఆ కంటి కాడనే చూసుకో. దెబ్బ తగిలింది కదా. వచ్చి పట్టుకో, ఆడ పట్టుకో.
కన్ను కాడు బాధ.
ఆడ పట్టుకో.
కన్ను కాడు బాధ.
చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఒంటరి ఏనుగు స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తూ స్థానిక రైతులకు కష్టనష్టాలు పాలు చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. బంగారుపాళ్యం మండలం బోడబండ్ల సమీపంలో మరో ఒంటరి ఏనుగు సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగించడమే కాకుండా పాడి పశువును తొక్కి చంపేసింది. ఈ ఘటన బంగారుపాళ్యం మండలం బోడబండ్ల సమీపంలో చోటు చేసుకుంది. స్థానిక రైతన్న వెంకటేష్కు చెందిన పాడి ఆవును ఒంటరి ఏనుగు తొక్కి చంపినట్లు వారు పేర్కొన్నారు. మామిడి, అరటి చెట్లను ధ్వంసం చేసిందని, అంతేకాక ప్రతిరోజు పంటలపై తన దాడులు పరంపర కొనసాగిస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి రైతుకు నష్టపరిహారం అందేలా చూడాలని వారు కోరుతున్నారు. అంతేకాక ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేయాలని, లేదంటే ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట పంటలపై ఒంటరి ఏనుగు దాడులతో స్థానిక రైతులు భయభ్రాంతులకు గురవుతున్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేశారు.